మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to ManamTV. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్కారం సార్. రాజేష్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారికి అత్యంత అనుకూలంగా వ్యవహరించే కొంతమంది అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరించారు. ఈరోజు వార్తాపత్రికలో సార్, ఈ ప్రముఖ దినపత్రికలో శ్రీలక్ష్మి గారు చేసినటువంటి ఒక వ్యవహారం సంబంధించి ప్రధానంగా ప్రచురితమైంది. శ్రీలక్ష్మి గారు వారి తండ్రి వై నాగేశ్వరరావు పేరుతో మచిలీపట్నంలో ఒక పార్కును ఇటీవలే ప్రారంభించారు, రెండు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయల వ్యయంతో. ఎట్లా చూడాలి సార్ దీన్ని?
మీరు ప్రస్తావించినట్టుగానే యథారాజా తదా అధికారులు. పాలకుడుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎలా అయితే మంది పసుపు కుంకుమతోటి ఇంటి పేరంటం చేయాలని చెప్పని చూస్తూ ఉంటారో, అదేవిధంగా ఆయన పాలనలో ఆయనకు అతి సమీపంగా ఆయన్ని నిశితంగా గమనించుతున్న అధికారులు కూడా వాళ్ళ వాళ్ళ మోజులు వాళ్ళు తీర్చుకోవడానికి ప్రయత్నం చేశారు. ఇవాళ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న శ్రీలక్ష్మి గారు మామూలుగా అంటే మహిళా అధికారిని కాబట్టి ఒక స్థాయి దాటి మనం వ్యాఖ్య చేయలేం, కానీ ఆమె హోదాలో ఉండి రాష్ట్ర రాజధాని నిర్మాణం కోసం భూములు ఇచ్చిన రైతులకి ప్రభుత్వం చేసుకున్న ఒప్పంద ప్రకారం వాళ్ళకి చెల్లించాల్సిన వార్షిక కౌలు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం మే ఒకటో తారీఖు చెల్లించాల్సిన కౌలు, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే ఒకటో తారీఖు చెల్లించాల్సిన కౌలు, రెండు సంవత్సరాల పాటు వాళ్ళకి చెల్లించాల్సిన కౌలు చెల్లిలా. వాళ్ళకి సంబంధించిన భూములు ప్రభుత్వానికి స్వాధీనం చేశారు. వాళ్ళకి వేరే ఉపాధి అవకాశాలు లేవు. వాళ్ళకి ప్రభుత్వం ద్వారా సంక్రమించాల్సిన వార్షిక కౌలు చెల్లించకపోతే వాళ్ళు ఎట్లా బతకాలి? ఇరవై తొమ్మిది వేల మంది రైతులు, గ్రామీణ ప్రాంతవాసులు, ఎకరం రెండు ఎకరాల భూమి ప్రభుత్వానికి స్వాధీనం చేస్తే ఇరవై తొమ్మిది వేల మంది కలిసి ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చారు. అంటే ఆన్ ఆన్ యావరేజ్ ఎంత పడుతుంది? ఒక రైతు ఎకరం పాతిక సెంట్లు కూడా కాదు. అంత చిన్న సన్నకారు రైతులు అక్కడ ఉన్నది. పది ఎకరాల పైన సమీకరణకి ఇచ్చిన రైతులే కొద్దిమంది. అటువంటి రైతుల మీద కక్షపూరితంగా ఈవిడ ఆ హోదాలో ఉండి, నిర్ణయాధికారం చేతిలో ఉండి, వ్యవస్థల చేతిలో ఉండి, వనరుల చేతిలో ఉండి రైతులని ఆకలి బాధలకు గురి చేసింది ఈవిడ. కానీ ఈవిడ మాత్రం వాళ్ళ నాయనేదో ఈ దేశానికి స్వాతంత్రం కోసం పోరాటం చేసిన పోరాట యోధుల్లాగా, సంఘ సంస్కర్తలాగా, ఏదో ప్రజల చేత ఎన్నికైన ప్రజాప్రతినిధిలాగా, చిరకాలం ప్రజలు తమ మదిలో గుర్తుంచుకోవాల్సిన గొప్ప సేవానిరత ఏదో ప్రదర్శించిన సేవా తత్పరుల్లాగా ప్రభుత్వ ధనంతో ఆయన స్మారకార్థం పార్క్ ఏర్పాటు చేసింది. ఏంటి దాని అర్థం? పూర్తి స్థాయి అధికార దుర్వినియోగం, ఆశ్రిత పక్షపాతం. జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అయితే రీసెంట్గా మనకు ఒక వార్త బయటకు వచ్చింది అసెంబ్లీ ద్వారా, ప్రభుత్వ ఐఎండ్పిఆర్ డిపార్ట్మెంట్ ద్వారా వార్తాపత్రికలు ఇచ్చే యాడ్స్లో తాను ముఖ్యమంత్రిగా ఉండి తన కుటుంబ యాజమాన్యంలో ఉన్న సాక్షి సంస్థలకి నాలుగు వందల మూడు కోట్ల రూపాయల యాడ్స్ కట్టబెట్టుకున్నారు. మిగిలిన అన్ని మీడియా సంస్థలకు కలిపి నాలుగు వందల ఎనభై ఎనిమిది కోట్లు మాత్రమే ఇచ్చారు అని చెప్పని. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అయితే తన అధికారాన్ని తన కుటుంబ ప్రయోజనాల కోసం వాడుకున్నారో, ఇక్కడ శ్రీలక్ష్మి గారు కూడా వాళ్ళ నాన్నగారి జ్ఞాపకార్థం, వాళ్ళ నాన్నగారిని పది కాలాల పాటు పది మంది గుర్తుంచుకునే విధంగా ఏదైనా చేయాలి అనుకుంటే వీళ్ళ ఆస్తిపాస్తుల్లో నుంచి పది మంది పేద పిల్లలను చదివించు, పది మంది వృద్ధులకి ఒక శరణాలయం పెట్టు, పది మంది బేదాబిక్కి ఉంటే వాళ్ళకి ఇల్లు కట్టించు, ఎవరన్నా పేద కుటుంబాలు ఉంటే వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయి. అట్లా మీ తండ్రిని నిన్ను గుర్తుంచుకుంటారు నీ సొంత డబ్బులతో చేస్తే. అంతేగాని వాళ్ళ మీ నాయన స్మారకార్థం ప్రభుత్వ ధనంతో, ఆయన ఒక రిటైర్డ్ రైల్వే ఉద్యోగి, అంటే ఆయన కన్న కూతురు ఈ రాష్ట్రానికి ఐఏఎస్ అధికారినిగా ఉంది కాబట్టి ఆయనకు ఆ అదృష్టం దక్కింది. ఎట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాన్నగారి పేరు ఆయన పేరు ప్రభుత్వ పథకాలకి, పోలవరం డ్యాము దగ్గర వీళ్ళ నాన్న విగ్రహం పెడతానన్నాడు. మరి ధ్వంసం చేసిన అమరావతిలో ఈయన విగ్రహం పెట్టాలేమో, ఈయన చేత కూల్చివేత కూల్చివేయబడ్డ ప్రజావేదిక దగ్గర ఈయన విగ్రహం పెట్టాలేమో. వాళ్ళ నాయన హయాంలో పోలవరం ప్రాజెక్టు కాలువలు తవ్వారు, బిల్లులు చేసుకున్నారు. వన్ పర్సెంట్ కూడా హెడ్ వర్క్ జరగల, జస్ట్ కాలువలు తవ్వారు అంతే. మట్టి పనులు చేసుకొని దాని ద్వారా కమిషన్లు దండుకున్నారు. ఎప్పుడైనా హెడ్ వర్క్స్ చే చేస్తూ సైమల్టేనియస్గా కాలువలు తవ్వాలి, హెడ్ వర్క్స్ పూర్తవుతున్నప్పుడు కాలువలు తవ్వాలి. దానికోసం నూట పాతిక అడుగుల విగ్రహం పెడతా అన్నాడు అక్కడ. ఎన్టీ రామారావు గారి పేరట ఏర్పాటు చేసిన హెల్త్ యూనివర్సిటీని తీసేసి వీళ్ళ నాయన పేరు పెట్టుకున్నాడు. అబ్దుల్ కలాం గారి పేరిట ఒక వ్యూ పాయింట్ ఉంటే విశాఖపట్నంలో అది తీసేసి వైఎస్ఆర్ వ్యూ పాయింట్ అని పెట్టుకున్నాడు. అబ్దుల్ కలాం గారి పేరిట ప్రతిభా పురస్కారాల పథకం ఉంటే అది తీసేసి జగనన్న ఆణిముత్యాలని పెట్టుకున్నాడు. సేమ్ నేను ఇందాక చెప్పా కదా, మంది పసుపు కుంకుమతోటి వీళ్ళ ఇంటి పేరటం చేసుకోవటం. ప్రజలు కట్టిన పన్నుల నుంచి పథకాలకు పేర్లు పెట్టుకున్నారు. కృష్ణా జిల్లాలో విజయవాడ సమీపంలో ఉన్న తాటిగడప మున్సిపాలిటీకి వైఎస్ఆర్ తాటిగడప. అసలు వైఎస్ఆర్కి ఏ విధంగా సంబంధం? ఆయన అక్కడ పుట్టాడా? అక్కడ పెరిగాడా? అక్కడ ఆయన పెళ్లి చేసుకున్నాడా? అక్కడి నుంచి ఆయన ఎన్నికల్లో ప్రాతినిధ్యం వహించాడా? ఆయన పుట్టి పెరిగిన కడప జిల్లాకి వైఎస్ఆర్ జిల్లా అని పేరు పెట్టారు. కానీ వైఎస్ఆర్ తాటిగడప వేదాద్రి దగ్గర కృష్ణా జిల్లాలో అక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉంటే దానికి వైఎస్ఆర్ లిఫ్ట్ ఇరిగేషన్. కృష్ణా జిల్లాలో మహానుభావులు మహోన్నతులు ఎవరు లేరా? ఆ ప్రాంతానికే సంబంధించి ఆ వేదాద్రి ప్రాంతాన్ని పరిపాలించిన ముక్త్యాల రాజావారు ఆయన నాగార్జున సాగర్ ప్రాజెక్టు కల సాకారం అవటం కోసం ఆ రోజుల్లో యాభై లక్షల రూపాయలు విరాళం ఇచ్చారు. ఐదు వేల ఎకరాల భూములు ఆయన విరాళం ఇచ్చారు. ఆ రోజుల్లో పంతొమ్మిది వందల అరవై దశకంలో యాభై లక్షలంటే ఇవాళ ఐదు వందల కోట్లతోటో వెయ్యి కోట్లతోటో సమానం. అటువంటి మహానుభావుల పేరు స్మరించుకున్నట్టుగా అటువంటి వాళ్ళ పేరు పెట్టవచ్చు కదా. ఆహా, అక్కడ కూడా వీళ్ళ నాయన పేరు. మరి ఇన్ని చూస్తా మరి ఆ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కీలక స్థానంలో ఉన్న అధికారులు కదా వీళ్ళు. ఏమో కూడా మా నాయకుడిని చేసుకుంటున్నాడు, మా నాయకుడికి అండగా నిలబడితే ఒకనాడు నన్ను జైలుకి పంపించారు, నేను జైలు నుంచి వచ్చిన మళ్ళీ ఉద్యోగం జరగను మళ్ళీ మా నాయకుడే తీసుకొచ్చి దగ్గర పెట్టుకున్నాడు, ఇప్పుడు నేను ఏదైనా ఒక తప్పు చేసినా నన్ను కాపాడటానికి మా నాయకుడే ఉంటాడులేమని చెప్పిన ధైర్యంతో బరితెగింపుతోటి అది రెండు కోట్ల పద్దెనిమిది లక్షల రెండు వందల పద్దెనిమిది రూపాయలు అనేది రెలవెంట్. అధికార దుర్వినియోగం అనేది ప్రజాధనంతో వీళ్ళ వ్యక్తిగత అభీష్టాలను నెరవేర్చుకోవటం అనేది ఏ స్థాయిలో ఉన్నా ఆక్షేపణీయమే. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ఉండి ప్రకృతి వనరైన ఇసుకని ఉచితంగా అందించారని చెప్పని ఆయన మీద కేసు నమోదు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అసలు సిసలు ఏమని ఆరోపించారు ఆయన మీద? ప్రభుత్వ ఆదాయానికి గండికొట్టారు అని చెప్పని, ప్రభుత్వ వనరుల్ని దుర్వినియోగం చేశారు అని చెప్పని. అసలు సిసలు ప్రభుత్వ వనరుల దుర్వినియోగం ఇది. ఏ హోదాతో ఏ ధైర్యంతో శ్రీలక్ష్మి గారు మచిలీపట్నంలో వాళ్ళ నాన్నగారి పేరిట పెట్టిన పార్కుకి ప్రభుత్వ ధనాన్ని ఖర్చు పెట్టారు. ఈమె స్వయంగా ఓపెనింగ్ కూడా చేసింది ఆ పార్కుని. ఖచ్చితంగా ఇంతకంటే ఆక్షేపణీయమైన వ్యవహారం ఏం లేదు. ఆమె నుంచి ముక్కు పిండి ఆ రెండు కోట్ల పద్దెనిమిది లక్షలు వసూలు చేయాలి. లేదు అని అంటే ఈ విధమైన అధికార దుర్వినియోగానికి పాల్పడ్డందుకు ఆమెని ప్రాసిక్యూట్ చేయాలి, సస్పెండ్ చేయాలి. మళ్ళీ తిరిగి ఇది ఒక హ్యాబిచువల్ అఫెండర్గా మారిపోతుంది ఆమె. ఆమెకు అధికారం దక్కిన ప్రతి సందర్భంలో కూడా అవినీతి దుర్వినియోగానికే పాల్పడతా ఉంది, కక్ష సాధింపులకు పాల్పడుతుంది. జగన్మోహన్ రెడ్డి అజెండా అమలుపరచడంలో భాగంగా రాష్ట్ర రాజధానికి భూములు ఇచ్చిన రైతుల్ని వేధింపులకు గురి చేసింది. ఒక్క క్షణం కూడా శ్రీలక్ష్మిని ఆ పదవిలో కొనసాగనివ్వటానికి వీల్లేదు. ఇటువంటి వాళ్ళని మళ్ళీ మళ్ళీ ఆ పదవుల్లో కొనసాగించి వాళ్ళకి అవకాశాలు కల్పిస్తుంటే వెనక జాయిన్ అయ్యే ఉద్యోగులకు కూడా అదే బరితెగింపు తత్వం అలవాటు అవుద్ది. ఒక్కసారి ఇటువంటి వాళ్ళకి తగిన గుణపాఠం చెప్పి వాళ్ళ స్థానం వాళ్ళ స్థాయి వాళ్ళకి గుర్తు చేస్తే మరి మరొక్కసారి తిరిగి ఎక్కడ నుంచి ఆమె బయటకు వచ్చిందో మళ్ళీ అక్కడికి ఆమెను చేర్పిస్తే అప్పుడు రాబోయే నాయక ఉద్యోగులకైనా లేదు భవిష్యత్తులో పాలకులుగా వచ్చే వాళ్ళకైనా సరే ఒక గుణపాఠంగా ఉంటుంది.
సార్, ఇప్పుడు ఇలాంటి వ్యవహారాలన్నీ ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్నాయి సార్. అధికారులు చేసినవి, నాయకులు చేసినవి అన్నీ బయటకు వస్తున్నాయి. కానీ చర్యల విషయంలో ఎందుకో లేట్ అవుతుందని చెప్పి ఒక అభిప్రాయం వ్యక్తం అవుతుంది. ఇవాళ సిపిఐ నాయకులు కూడా కొంతమంది చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. కలిసి మా మీద ఎన్నో కేసులు పెట్టారు, ఎన్నో భూ కుంభకోణాలు జరిగినాయి, అధికారుల పాత్ర కూడా ఉంది, మీరు యాక్షన్ తీసుకోండి అని చెప్పి వాళ్ళు కలిశారు ఇవాళ.
ప్రభుత్వం పదవి బాధ్యతలు చేపట్టి ఈరోజు యాభై రోజు. ప్రభుత్వం ఒక పక్క పాలనాపరమైన వ్యవహారాలు చూసుకోవాలి, రెండు జగన్మోహన్ రెడ్డి వల్ల విధ్వంసానికి గురైన వ్యవస్థను గాడిలో పెట్టాలి, తనకి అనుకూలమైన మెకానిజం సెట్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో తలమునకలై ఉన్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా ల్యాక్ ఆఫ్ రిసోర్సెస్, అప్పుల కుప్పగా రాష్ట్రం మారిపోయింది. ఇటువంటి పరిస్థితిలో పో అంటే పూలింగ్ అప్ ఆఫ్ రిసోర్సెస్, నిధుల సమీకరణ, పాలన సజావుగా జరిగే విధంగా చూసుకోవటం, చేసిన వాగ్దానాలు నెరవేర్చుకోవటం, వీటితో పాటు సైమల్టేనియస్గా చర్యలు కూడా ఉంటాయి. మనం ఆల్రెడీ వాసుదేవరెడ్డి మీద విచారణ బిగినైన చూసాం. వెంకటరెడ్డి మీద ఈరోజు సస్పెన్షను విధించబోతున్నట్టుగా, అతని మీద కేసు నమోదు చేయబోతున్నట్టుగా మైనింగ్ ఎండీగా పనిచేసిన వార్తలు వింటా ఉన్నాం. ఖచ్చితంగా అందరి మీద చర్యలు ఉంటాయి, కొంచెం ఓపిక పట్టాలి.
ఓపిక పట్టాలి, చూద్దాం sir. Thank you very much Appasani గారు.
మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.